Chevella bus ప్రమాదంలో ఇప్పటి వరకు పంతొమ్మిది మంది ప్రయాణికులు మరణించారు. ప్రమాదానికి సంబంధించిన వివరాలను అధికారికంగా వెల్లడించారు అధికారులు. తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాలకు తాండూరు నుంచి హైదరాబాదు బయలుదేరింది H zero zero three service number. బస్సులో సుమారు డెబ్బై మంది ప్రయాణికులున్నారు. ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు చేవెళ్ల ఇంద్రారెడ్డి నగర్ దగ్గర ఈ ప్రమాదం జరిగింది. స్పాట్లోనే పదిహేడు మంది మరణించగా మరో ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. ఇక ప్రమాదానికి కారణమైన టిప్పర్ నెంబర్ను T G zero six T three eight seven నైన్గా వెల్లడించారు పోలీసులు. అతివేగంతో బస్సును కంకర టిప్పర్ ఢీకొట్టడంతో ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు ప్రయాణికులు. బస్సు ప్రమాద మృతులను వెల్లడించారు అధికారులు. ప్రమాదంలో బస్సు డ్రైవర్ దస్తగిరి బాబా మరణించాడు. మరణించిన మిగతా ప్రయాణికులను దాస్యం నాగమణి, తారాబాయి, తబుస్సుం జహాన్, గుర్రాల అఖిల, పానుగుల కల్పన, నల్లగండ్ల హనుమంతు, గోగుల గుణమ్మ, షేక్ కలద్ హుస్సేన్, తలియా బేగం, నందిని, సాయిప్రియ, తనూష, ముస్కాన్, దస్తగిరి, ఆకాష్ కామ్లే, కూడుగుంట బండప్పగా గుర్తించారు. ఇందులో తారాబాయిది గంగారం తాండా కాగా పానుగుల కల్పనది హైదరాబాద్ బోరబండ, గోగుల గుణమ్మది కూడా బోరబండే. షేక్ హుస్సేన్, తనూష, తబుస్సుం జహాన్, తాలియా బేగం, సాయిప్రియ, నందిని వీళ్ళంతా తాండూరు వాసులు. నాగమణిది కర్ణాటక భానూరు కాగా మలగండ్ల హనుమంతుది దౌలతాబాద్ గుర్రాల అఖిలది యాలాలుగా గుర్తించారు. సంఘటనా స్థలం నుంచి అలాగే మార్చిరి నుంచి సమాచారం అందించేందుకు మా ప్రతినిధి జ్యోతి అలానే ప్రణీత ఇద్దరు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్యోతి, మీ దగ్గరకు వస్తున్నాను. సిచ్యువేషన్ ఏమిటి? సంఘటనా స్థలం దగ్గర రూట్ని క్లియర్ చేశారా? దాన్ని పక్కకు తొలగించారా? ఇంకా అక్కడ ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయా? ఏం జరుగుతోంది?
ఎస్, ప్రస్తుతానికి మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వాహన రాకపోకలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి బస్సు మాత్రం ఒకవైపు దాన్ని పక్కన పెట్టారు. అయితే ఇక్కడ ఈ ప్రమాదానికి సంబంధించి గల కారణాలు మరొకసారి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇక్కడ మనకు ఒక కర్వ్ కనిపిస్తోంది, దానికి తగ్గట్టుగా ఇక్కడ కొన్ని సూచికలు అనేవి కనిపెట్టారు. ఏవైతే ఆరెంజ్ కలర్ లో కనిపిస్తున్నటువంటి ఆ పైప్స్ ఉన్నాయో రాత్రి వేళల్లో ఎవరైనా అతివేగంగా వచ్చినా లేదంటే ఆ కరువు ప్రాంతంలో ఎవరైనా అతివేగంగా వచ్చినప్పుడు కనీసం ఆ సైన్ బోర్డులు చూసి నెమ్మదిగా వెళ్లాల్సిందిగా కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఇకపోతే ఇక్కడ ఈ రోడ్డు మార్గం అంతా కూడా ఒక కంజెస్టెడ్ రోడ్డు మార్గంగా చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఒక వన్ వే, అంటే వచ్చేటటువంటి వాహనాలు మాత్రం రాకపోకలు అటు ఇటు కొనసాగుతున్నప్పటికీ కూడా ఇది ఒక సింగిల్ రోడ్డుగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఏవైతే వచ్చేటటువంటి వాహన వేగాన్ని తగ్గించేందుకు ఇక్కడ డంబుల్ స్ట్రిప్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్పీడ్ బ్రేకర్స్ కొంత వేగాన్ని తగ్గించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ పూర్తిగా కూడా ఇదంతా ఆ మొత్తం లేనటువంటి పరిస్థితులు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా కొద్ది దూరంలోనే మనకు అక్కడ ఒక పెద్ద గుంత కూడా కనిపిస్తుంది. ఈ గుంత ఈ రోజు ఏదైతే టిప్పర్ లారీ వచ్చిన తర్వాత ఒక్కసారిగా అక్కడ సైన్ బోర్డులని సరిగా పరిశీలించుకోకపోవడం, స్పీడ్ కంట్రోల్ అవ్వకపోవడం, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ పెద్ద గుంతలో ఒక్కసారిగా కూడా అదుపు తప్పి వచ్చేటటువంటి ఆ టిప్పర్ లారీకి సంబంధించి ఈ విధంగా ట్రావెల్ చేసుకుంటూ వచ్చి ప్రయాణం చేసుకుంటూ వస్తున్నప్పుడు ఎదురుగా వచ్చేటటువంటి బస్సుకి ఈ టిప్పర్ లారీకి మధ్య ఉండేటటువంటి డిస్టెన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒక్కసారి ఇక్కడ కుదుపులకి లోనైన తర్వాత అది వరిగి వెంటనే ఆ బస్సు మీద పడినట్లుగా అయితే తెలుస్తుంది. ఆ తర్వాత ఆ బస్సు ఒక్కసారిగా కూడా ఆ బోల్తా పడింది. ఆ లోడుతో ఉన్నటువంటి ఆ కంకరంతా కూడా ఎదురుగా వస్తున్నటువంటి ఆ బస్సులో కూడా దాదాపు డెబ్బై మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. కేవలం ఒక యాభై మంది ప్రయాణించాల్సినటువంటి బస్సులో ఏకంగా డెబ్బై మందితో వాళ్ళు రావడము, ఇందులో ఆ కంకరంతా కూడా ఒక్కసారిగా కూడా ఆ బస్సులో పడిపోవడంతో నడుము లోతు కంకర ఉండనటువంటి పరిస్థితులు, కనీసం బయటికి రాలేనటువంటి పరిస్థితి. ఏదైనా కొంత చూసుకొని ఏ బయటికి వద్దామన్నా కూడా ఆ పరిస్థితులు ఆ కనిపించలేదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాం బస్సు ముందు భాగం నుంచి డ్రైవర్ సీట్ నుంచి వెనక ఉన్నట్టు వరకు కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఆ కనీసం మనకి ఆ సీట్లు కూడా కనిపించినటువంటి పరిస్థితి, ఎక్కడికెక్కడ కూడా ఈ అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయాయి. అంతేకాకుండా మనం ఒకసారి లోపల ప్రమాదపు దృశ్యాలకు సంబంధించి కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఎంతటి విషాదకరమైనటువంటి ఘటన. ఒక కుటుంబంలో ముగ్గురు కూతుర్లు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకొని చదివిస్తున్నటువంటి వాళ్ళు ముగ్గురు చనిపోయారు. అక్క పెళ్లి కోసం వచ్చి తిరిగి సంతోషంగా వెళ్తున్నటువంటి క్రమంలో ఆ ముగ్గురు కూతుర్లు కూడా చనిపోయారు. రెండు నెలల పసికందు కూడా చనిపోయింది. చూస్తున్నాం సీట్లన్నీ కూడా మొత్తం పూర్తిగా ఆ నుజ్జు నుజ్జు అయిపోయాయి. అంతేకాకుండా వీళ్ళు ఎటు కూడా బయటపడలేనటువంటి పరిస్థితిగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా డ్రైవర్ నుంచి వెనక సీటు భాగం అంతా కూడా ఎవరైతే రో ఉంటుందో ఆ రో అంతా కూడా పూర్తిగా ఆ లేకుండా పోయింది, పూర్తిగా ధ్వంసమైపోయింది. నడుములోతు వరకు కూడా కంకర ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు అసలు లేచి బయటికి వచ్చి ప్రాణాలు రక్షించుకోలేనటువంటి పరిస్థితిగా కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము వెనక ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు ఈ ఘటనలో పంతొమ్మిది మంది చనిపోయారు, ఇరవై ఆరు మంది క్షతగాత్రులు ఉన్నారు, వాళ్ళకి చికిత్స అందిస్తున్నారు. మేబీ ఆ ఇరవై ఆరు మంది కూడా వెనక సీట్లో కూర్చున్నటువంటి వాళ్ళగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వెనక సీట్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ముందు ఒక్కసారిగా అంటే అటు నుంచి వచ్చినటువంటి టిప్పర్ లారీ డెబ్బై మంది ప్రయాణికులతో ప్రయాణిస్తున్నటువంటి ఈ బస్సుకు సంబంధించి ఎదురుగా హెడ్ టు హెడ్ ఒక్కసారిగా కూడా ఢీకొట్టుకోవడం జరిగింది. ఒక్కసారిగా ఆ లోడ్ అంతా కూడా ఆ ఎవరైతే డ్రైవర్ నుంచి వెనక సీట్లో ఉన్న వాళ్ళ మీద ఫోర్స్ అంతా పడిపోవడంతో కూడా అందులో ఎక్కువగా మహిళలు ఉన్నారు. అంతేకాకుండా రెండు నెలల చిన్నార సైతం కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వెనక ఉన్నటువంటి సీటు ఏదైతే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం, థర్టీ వన్ ఇక్కడ సీట్ నెంబర్స్ చూడొచ్చు, thirty one, thirty, twenty nine ఈ సీట్ల నుంచి ఉన్నటువంటివి ఎవరైతే ఇక్కడ కనీసం వాళ్ళు కూర్చున్నటువంటి వాళ్ళు ఇరుక్కుపోయారు, కాళ్ళు చేతులు కూడా విరిగిపోయినటువంటి పరిస్థితి. ఈ బ్యాక్ రోలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత ఒరిగిన వెంటనే కొంత ప్రాణాలతో బయటపడ్డారని చెప్పుకోవచ్చు. లేదంటే ఈ రోజు వాళ్ళ పరిస్థితి కూడా ఏ విధంగా ఉండేది అనేది ఊహించుకుంటేనే ఒక భయానక వాతావరణం, ఒక ఆందోళన పరిస్థితిగా మనం చెప్పుకోవచ్చు. ఎక్కడికెక్కడ కూడా అద్దాలు ధ్వంసం అయిపోయాయి, సీట్లన్నీ కూడా నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితి. అంతేకాకుండా కాళ్ళు చేతులు కూడా విరిగిపోయినటువంటి పరిస్థితి. అంతేకాకుండా కంకర్లో కూరుకుపోయారు. ఇది కేవలం ఒక ప్రమాదంగా కాదు, ఎన్నో కుటుంబాలలో ఒక విషాద గాథగా అని చెప్పుకోవచ్చు. ఇది గతంలో కూడా ఇక్కడ నుంచి కేవలం ఒక రెండు మూడు కిలోమీటర్లోనే ఆలూరు అనే ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడ కూడా ఎవరైతే పొట్టకూటి కోసం వాళ్ళు కూరగాయలు అమ్ముకుంటూ ఉంటారు, ఈ నేపథ్యంలో వాళ్ళ మీద కూడా లారీ అనేది దూసుకెళ్ళినటువంటి పరిస్థితి. ఇక్కడ కొన్ని పరిస్థితులు రోడ్డు అనేది చాలా కంజెస్టెడ్ గా ఉండడం, మూల మలుపులు ఎక్కువగా ఉండడం, అంతేకాకుండా సైన్ బోర్డులు కొన్ని చోట్ల ఉన్నప్పటికీ కూడా దాని గురించి పట్టించుకోకపోవడం, స్ట్రిప్స్ అయితే ఏవైతే ఉంటాయో ఆ స్ట్రిప్స్ కి సంబంధించి కూడా వాళ్ళు అంతే రీతిలో అంటే పూర్తిగా అరిగిపోయినటువంటి పరిస్థితి. కనీసం అక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయని కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ రోడ్డు మార్గంలో అంతటా కూడా ఒక కొన్ని గుంతలు అనేవి ఉండడం, ఈ నేపథ్యంలో ఎక్కడికెక్కడ కూడా ఈ ఇటువంటి పరిస్థితుల మధ్య ఇక్కడ వాహనాల రాకపోకలు కొనసాగుతున్నాయి. స్కూళ్ళు బస్సులు వెళ్తా ఉంటాయి, పెద్ద పెద్ద లోడ్లతో లారీలు వెళ్తూ ఉంటాయి. సాయంత్రం అయిందంటే ఈ మార్గంలో వెళ్ళాలంటే ప్రతి ఒక్క ప్రయాణికులు కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడికెక్కడ కూడా ఇక్కడ చూస్తున్నాం సీట్లు, ఈ సీట్ ఎంత స్ట్రాంగ్ గా ఉండేటటువంటి ఇవి సైతం కూడా పూర్తిగా ఒరిగిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ అంటే ఇనుప కడ్డీలతో ఉండేటటువంటి ఎంత కూడా ఒరిగిపోయినటువంటి పరిస్థితి. గ్లాసెస్ ఏవైతే ఉంటాయో ఇవి కనీసం ఇలాంటివి కొంచెం సహజంగా ఇక్కడ ఉన్నాయి కాబట్టి, అంటే ఒకవేళ గ్లాస్ ఓన్లీ గ్లాసే ఉంటే ఖచ్చితంగా అది బ్రేకే ఆ రకంగానే పడేవాళ్ళు. ఇది ఉండడం వల్ల కూడా వాళ్ళు కనీసం తప్పించుకోలేనటువంటి పరిస్థితిగానే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ ఘటన ఒక తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క కుటుంబంలో అంటే చదువుకోవడానికి వెళ్ళినటువంటి పిల్లలు ఉన్నారు, సొంత ఇంటికి వచ్చి తిరిగి సోమవారం కాబట్టి వాళ్ళ వాళ్ళ ఆఫీసులకు వెళ్ళేటటువంటి వాళ్ళు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళ తల్లిదండ్రులని సంతోషంగా కలిసి తిరిగి వెళ్ళేటటువంటి బంధువులు సైతం కూడా ఉన్నారు, పిల్లలు సైతం కూడా ఉన్నారు. ఈ ఘటన డెబ్బై మంది ప్రయాణించినటువంటి ఒక ఘటనే కాదు, దీంట్లో ఇరవై మంది చనిపోయినట్టు, పంతొమ్మిది మంది చనిపోయినటువంటి దాంట్లో ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క తీరని గాథగా కూడా చెప్పుకోవచ్చు.
Right
ఈ అంశాలన్నింటినీ కూడా ఇప్పటికే అధికారులకి మంత్రులు ఆదేశాలు జారీ చేశారు.
right.
ఈ ఘటనకు సంబంధించి కూడా విచారించాల్సిందిగా కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులుగా డిమాండ్ చేస్తూ ఉన్నారు.